సరే ఇప్పుడైతే వాళ్ళిద్దరికైతే కాంపిటీషన్ అయితే పెడతారు అనమాట. ఇద్దరు ఎవరు మంచి ఎవరైతే మంచి కడుగుతారో అరే నువ్వు బాసాలకు దోమి దోమి
నేనే గెలుస్తా ఎంతకైనా.
ఇను ఇను question.
అలవాడైంది నీకు.
వెనకాల కట్టప్ప వాళ్ళ గర్ల్ ఫ్రెండ్ తీసుకొని వస్తుండు. అసలు వాళ్ళ జంట చూడండి, ప్రే చూడండి
ఇది
ప్రేమ జంట చూడండి,
ప్రేమ జంట ఎంత
ప్రేమ ప్రేమ.
కొత్త జంట.
బాగుంది.
బా ఈమెకైతే అస్సలు వస్తే అన్ని మాటలు మాట్లాడుతుంది ఈమె.
నాకు పిచ్చి లేపు చెప్తున్నా.
ఏంటి ఏం చేస్తావు? తెగ రెచ్చిపోతున్నావు. అంత సీన్ లేదు, షాక్ ఇచ్చానంటే షేక్ అయిపోతావు.
వరిస్తే ఏమైనా గిఫ్ట్ కావాలి చాక్లెట్. సో ఇద్దరికి బా
వద్దు, నువ్వు ఉంటే చాలులే బాబు నాతో. అవును, నాదే భలే ఉంది.
అని
మీ Varshitha నెమ్మది గొంతు కదా, ఒరిపించుకో చెవులా గీ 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 అని.
మరి మంచిది మంచిది. నేను మళ్ళీ గొంతే Varshitha.
నా పని చేయనీకి రాదు, నేను చెయ్యాలి, నేర్చుకోను.
నేర్చుకోవాలా?
మా ఇంట్లో చేసుకున్నా నేను పనులు, నేను చెయ్యా.
నేర్చుకో, చెయ్యాలా? బబ్బు బబ్బు ఏంద్రా?
అయితే నేనేం చేయాలి బబ్బు? అయితే నేను సోనా మీరా.
ఓ ఆడపిల్ల నువ్వర్థం కావా?
మీ బబ్బు వచ్చినాక మాట్లాడుకో, మీ బబ్బుతోని ఎక్కువనే మాట్లాడతా.
సరే కానీ ఇది
మా బంగారం వస్తుంది చాలా.
నవ్వు. సోనం చంప మీద కొట్టేస్తా నేను చెప్తున్నా, సీరియస్ అయిపోతా నేను.
నేను కూడా కొట్టేసా అక్క, జరుగు. నేను కూడా అయిపోతా, నువ్వు మాట్లాడుకో, నువ్వు నాతో ఆడక, అర్థమైందా?
నువ్వు ఆమెతో ఆడకు, నాతో మజాక్ ఆడకు, నేను నాతో మాట్లాడుకుంటున్నా.
తిట్టించుకో, కొట్టించుకో, సమ్మ ఉంది, ఏడ్చుకుంటా కూర్చో. ఇట్లనే ఏడిపిస్తాడు, ఏడ్చుకుంటూనే కూర్చో, అర్థమైందా?
ఎడారిలో కోయిలా ఏది నీ పాట?
Welcome back to Pareshan Babu zero seven.
Welcome back to Pareshan Babbu zero seven.
So వీళ్ళిద్దరికి వచ్చేసి ఒక లక్కీ ఛాన్స్ అనమాట.
ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే
లక్కీ ఛాన్స్ వచ్చేసి ఏంటంటే ఏంటంటే గెజ్ చేయండి, ఏందో ఏందో గెజ్ చేయండి.
అంటే అప్పటి నుంచి డేరిస్తా డేరిస్తా అని ఇటు దాకా తీసుకొచ్చింది ఏంది మాకు కూడా చెప్పరా తెలియదు.
డేర్ అంటే డేర్ కాదు, ఒక కాంపిటీషన్ లెక్కనే అనమాట. కాంపిటీషన్ ఎవరికి విన్ అయితే వాళ్ళకి ఒక సర్ప్రైజ్ అనేది ఉంటుంది కదా.
ఇప్పుడు మీరు ఒక ఏమంటారు,
అది వచ్చేసి ఎట్లా చెప్పాలా, ఇప్పుడు నా జీప్ ఉంది కదా, సో ఏం లేదు, నా జీప్ అయితే ఎవరైతే మంచి కడుగాలి, ఎందుకంటే తుక్కు తుక్కు పడ్డది,
నేను అడుగుతా,
అరే తుప్పు పట్టిందిరా,
తుప్పేం పట్టలే, జస్ట్ దుమ్ము పడ్డది,
నేను అడుగుతా. దుమ్ము పట్టింది,
అది దుమ్ము పట్టింది,
ఆకులు పడ్డాయి.
కడిగేటప్పుడు తెలుస్తాయి ఇలా కాగా దుమ్మా ఏంది అనేది.
ఆ దుమ్ము పట్టింది.
సరే
సరే ఇప్పుడైతే వాళ్ళిద్దరికైతే కాంపిటీషన్ అయితే పెడతారు అనమాట. ఇద్దరు ఎవరు మంచి ఎవరైతే మంచి కడుగుతారో, అరే నువ్వు బాసాలకు దోమి దోమి
నేనే గెలుస్తా ఎంతకైనా.
ఇను ఇను క్వశ్చన్
అలవాడైంది నీకు.
ఎవరైతే జీప్ అయితే మంచిగా కడుగుతారో వాళ్ళకి నేను ఇక మొత్తం వాళ్ళతోనే ఉంటా.
ఏమండోయ్ ఇది విన్నారా?
ఎక్కించుకొని తిరుగుతాడు డైలీ
జీప్ డైలీ నా బండి పైన కూడా
అంతే.
ఆలోచించేస్తుండే వెళ్ళిపోయింది నీతో
ఒక స్కెచ్ చేస్తున్నా
ఊహలలోకి వెళ్ళిపోయింది.
సరే సరే ఇప్పుడైతే వీళ్ళిద్దరికి ఒక బకెట్లో అయితే ఇచ్చామన్నాడు. బకెట్లో ఒక బట్టలు, షాంపూ షాంపూ అంటారు, షాంపూ అండ్ ఇంకా
నాకు ఈ షర్ట్ ఇస్తాను, తుడుస్తాను.
Varshitha విన్నారు అయితే మరి కాదు. అండ్ దాని
అలుగుడు కాదు, పని చేసి చూపి పని
అంటే అలుగుడు
ఎవడు అలుగుతలేడు.
మరి ఎందుకు
ఒక్కరు బాబు
సరే ఇప్పుడైతే వీళ్ళ ఇంటికాడ అయితే వీళ్ళని మీ ఇంటికాడ పడే
ఇంగ్లీష్ రాదు నాకు.
ఎక్కువ ఇంగ్లీషా?
ఇప్పుడైతే అక్క వాళ్ళ ఇంటికైతే పోదాము. ఆడ నా కారు నా జీప్ ఉంది.
నా కారు నా జీప్
గంట కాలే అయింది, గంట కాలే. నుంచి వచ్చి గంట అయిందా?
దానికైతే నీళ్ళైతే వీళ్ళకి వచ్చేసి ట్వీట్
నాకు బట్టలేదు, నాకుంది.
ట్విట్టర్ ట్విస్ట్ వచ్చేసి ఏంటంటే వీళ్ళకి కొన్ని నీళ్ళే ఇచ్చిన అనమాట, రెండు బకెట్లే. ఆ రెండు బకెట్లతోనే మీరు మనిషికో బకెట్, మళ్ళీ తర్వాత నీళ్ళు నీళ్ళు అనేవి ఇవ్వమన్నమాట. దాంతోనే మొత్తం క్లీన్ చేయాలి మీరు.
నాకు షర్ట్ లేదు చూడని.
చిట్టా
చేతులతో తుడవాలి ఇట్లా ఇట్లా ఇట్లా.
సరే నీకు వేరే ఏదో ఒకటి ఇష్టం కానీ అప్పటిదాకా మీరైతే చూడండి. దుమ్ము తోలుస్తారు ఫస్ట్ ఎవడైనా తెలుసా?
అందుకనే బట్ట కావాలంటున్నా.
సరే చూస్తూ ఎవరు గెలుస్తారు, మీ ఇద్దరు గెలవకపోతే ఇంకా
మారవా ఉత్తర కుమారా నువ్వుగా?
తేలేస్తున్నా బాగానే. ఫస్ట్ ఇదే రుబాబ్తనం అనమాట పనిలో.
తెలుసు, నువ్వు చూపెట్టకు.
మీ జిమ్తో కూడా వస్తలేదు. సో పెడితే ఇలాగైతే ఫస్ట్ స్టార్ట్ చేయండి అనమాట. మేము గమ్మున రాజులుగా కూర్చుంటా అనమాట. ఎవరైతే మీకు ఎంత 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 టైం ఉంది? జస్ట్ ఎంత ఎంత అవుతుంది రికార్డ్ దాంట్లో?
Twelve seconds.
Twelve seconds అనా? టెన్ మినిట్స్ దాకా టైం ఉంది అనమాట. అంటే వీడియోలో టెన్ మినిట్స్ దాకా, టెన్ కాదు కానీ ఫిఫ్టీన్.
మంచిగా చేస్తుండ్రు కానీ కూలేమని ఇస్తున్నావు వీళ్ళకి?
అర్థమైందా?
సరే కూలీ లేకుండా
వీళ్ళకి కూలి ఇచ్చేద్దాం.
మేమే ఇచ్చే రోజులు వచ్చినాయి ఎందుకు?
ఆడళ్ళ దగ్గర పైసలు తీసుకొని బతుకుతున్నావు నువ్వు.
ఎట్లయినా ఎట్లయినా అనుకో, ఎట్లయినా అనుకో.
అందుకే అలసైపోతున్నావు. వాళ్ళు ఏమంటారు?
చూడండి, జల్దీ చూడరు, నేను టైం ఇయ్యను. తనదైనా మీరు మాట్లాడుకుని తుడవాలా?
మీ ఖాళీ నైన్ మినిట్స్ ఉంది, వన్ మినిట్ అయిపోయింది ఆల్రెడీ.
Just nine minutes.
ఇక మీ మీద మీద తుడుస్తుంది, ఇక లోపల తుడవావా?
లోపల
నీట్ కాబట్టి అది నీట్గా అనిపిస్తుంది, లోపల నీకు కనిపిస్తుందా?
లోపల కంఫర్ట్ ఫీల్ కావాలి కదా.
లోపల కూడా గిట్టనా నీళ్ళేమని గట్ల కొన్ని కొన్ని నీళ్ళు వస్తారు అంతే తప్ప.
ఏ, నాకు వచ్చినట్టు క్లీన్ చేస్తాను, వంకలు పెట్టాను.
వంకలు నేను బరాబర్ పెడతాం, మా ఇష్టం అది.
బరాబర్ పెడతాం వంకలు.
చేసుడే ఎక్కువ.
వెళ్ళు, వెళ్ళి పని చూసుకోమ్మా.
విన్నర్.
సరే విన్నర్
సరే పెట్టుకో, మీ Varshitha పెట్టుకో విన్నర్.
చెయ్యి చూడు,
తుడుచుడు ఎక్కువ అంటే ఓవర్ యాక్షన్.
తుడుచుడు ఎక్కువ అంట. ఫస్ట్ నేను డిసైడ్ చేస్తేనే కదా.
సరే చేసుకోను, ఎట్లనే నాకేంటి ఫరక్?
నాకు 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 ఎవరైతే మంచిగా చేస్తారో అని అనిపిస్తారో వాళ్ళనే జీప్ ఎక్కించుకొని రౌండ్ కొడతాను వాడ నేను.
ఫరక్ పడదన్నది.
నేను వరిస్తేనే విన్ అవుతుంది అని అంటే నువ్వు కూడా విన్ కావచ్చు.
కానీ నువ్వు అట్లా విన్ అయ్యేలాగా చేస్తున్నావు.
చెయ్యడు కదా, నాకు తెలుసు కదా.
ఇవి కూడా ఉన్నాయి కదా, ఇవి కూడా తీయాలి మొత్తం.
బుర్రే అన్నదిరా
కవర్లు తీసారా మీరంతా?
ఇగో Varshitha
Kattappa ఇప్పుడు చూసుకుని అయితే కట్టప్ప వాళ్ళ గర్ల్ ఫ్రెండ్ వేసుకొని వస్తున్నాను మాట వెనకాల.
వెనకాల కట్టప్ప వాళ్ళ గర్ల్ ఫ్రెండ్ తీసుకొని వస్తుండు. అసలు వాళ్ళ జంట చూడండి, ప్రే- ఇది చూడండి, ప్రేమ జంట ఎంత బాగుంది.
ప్రేమ జంట. వీళ్ళిద్దరికి డైరీ ఇచ్చినప్పుడు నేను ఏమి ఇచ్చిన, ఎవరైతే నా జీప్ మంచిగా తుడుస్తారో వాళ్ళనైతే నా జీప్ ఎక్కించుకొని మొత్తం
చిలుకలు కూడా
లే, లే, వాళ్ళిద్దరే.
చిలకడు కూడా మొత్తం డైలీ ఎక్కించుకోండి.
ఆయ్, ఆయ్ అన్న.
చిలుకలు కూడా కరెక్ట్ చెప్పిస్తాను కదా, చిలుకలు కూడా.
వాళ్ళు వాళ్ళు లేనప్పుడు తాళం తీసుకుని మేము ఇద్దరం
సో ఇప్పుడైతే తాళం కూడా పోయిందనమాట. అరసనకి ఇస్తే నువ్వు ఓడగొట్టేసాడు.
జేబులు ఉంచుకోడు ఇంటికాడ అన్న ఎంత సేఫ్టీ ఉంటుంది అని చెప్పేసి బండి ఈడ పెడితే
బండి ఈడ పెట్టి తాళం నా దగ్గర పెట్టలే.
తాళం అవుతుంది మరి.
తాళం వేరే సన్ని వాళ్ళ ఇంట్లో ఉండదు.
ఇక అట్లా పెట్టి మర్చిపోతుంటా అన్న.
ఎదవ ఎట్టకారాలు వద్దు.
నీ అపరంట్
మమ్మీ వేసింది.
దోబనో
ఓజాతా
తీయాలా కదా.
పీకేనా మొత్తం కొత్తగా అనిపించాలి నాకు అది.
అరే వీడియో మధ్యలో చెప్పు. ఆమె తీసుకుని చెప్పు.
రికార్డింగ్ ఆడ వాళ్ళ కాడ పట్టుకొని తిరుగుతుంది.
అవును కరెక్ట్, రికార్డింగ్
గలీజ్ బట్టలు బంద్ చేద్దాం అనుకున్నా.
నేను ఉన్నాక బంద్ చేయలేదు.
నేను
వాడే ఉండమంటుండంటే
సరే పో.
ఏం కాదు,
మాట్లాడకుండా వీడియో
వీళ్ళకి రాదు చేయదు, మెల్ల వీక్తుంది.
నాకు రాదు బాబు, నువ్వు ఇంకా పెట్టకు బాబు, నేను చెప్తున్నా మంచిగా ఉండదు.
వీకు వస్తే ఈడ మంచిగా.
ఇప్పుడు ఆమె వచ్చి చూడు ఎంత నీట్ చేస్తుంది. దా వస్తా జల్దిరా.
సరే పీక్ పిచ్చుకోండి మా ఆమెతో, నేను ఎందుకు పోతున్నా బా.
మరి ఆమెనే విన్నారా? మొత్తం ఆమెనే ఇష్టం
తెలుసు.
బా వరిస్తా వీకంగానే అబ్బా.
పీక్
వచ్చేసి
వద్దా వద్దా వద్దా? అసలు ఈడ ఈగో అనేది చూపేది అనమాట పని కాడ.
నువ్వు చూపిస్తున్నావు కదా పార్షాలిటీ చాలు.
చాలు.
నువ్వు పని తప్పించుకుంటున్నావు సోనం.
సరే అనుకో.
చెయ్యి క్లీన్ చేయి సోనం.
చెయ్యి క్లీన్ చేయి మంచిగా.
చెయ్యా?
అరే అర్చన చేస్తలేరు, ఎవరు పని చేస్తలేరు ఈడ.
నేను చేస్తానేనా? ఇది ఎవరు చేసిర్రు? నువ్వు చేసినావా?
వీళ్ళిద్దరు మంచిగా మనం ఇంకొక అదే అంటున్నా నేను కూడా.
అక్క వీళ్ళు ఇద్దరు
అసలు ఆమెకు పనే చెప్పనే.
చెప్పాలి అవసరం లే, ఆమెకి చేసేస్తుంది. అడగక ముందే చేసి పెడుతుంది ఆమె.
ఇన్ని రోజులు మనం పని చేసింది అది కాదు.
ఇగో ఇలా కొట్టి కొట్టిన చేతి స్కిన్ కూడా పోతుంది. అడిగి ఇడిగిరా ఇడిగిరా
మళ్ళీ మా స్కిన్ లేదా చూపెట్టాలి.
చూపి. ఇగో చేయి చూడు, దగ్గర రానా కనిపిస్తుందా? ఇగో కొట్టి కొట్టి స్కిన్ పోతుంది ఇలా కొట్టి. ఇగో ఎట్లా గిచ్చుతారు చూడరు. ఇగో
ఆయన చూపి ఆడ మళ్ళీ ఇంకో
కనిపిస్తలే కనిపిస్తలే.
ఇదో గుద్దిండి లేదో.
పని చేయరు ఫస్ట్ మీరు.
కనిపిస్తలే.
ఆ కనిపించవు.
ఫ్రెండ్స్ వీళ్ళకైతే షాంపూ తెచ్చిస్తాం. రెండు నిమిషాలు షాంపూలు తెస్తా. పైసలు నా దగ్గర change.
ఇదో మళ్ళీ
Only five hundred notes.
మళ్ళీ ఇప్పుడు దాకా తుడిచింది.
అబ్బా ఈమెకైతే అస్సలు వస్తే అన్ని మాటలు మాట్లాడుతుంది ఈమె.
నాకు పిచ్చి లేపుతుంది.
ఏంటి ఏం చేస్తావు? తెగ రెచ్చిపోతున్నావు? ఆ? అంత సీన్ లేదు, షాక్ ఇచ్చానంటే షేక్ అయిపోతావు. ఆ?
ఏమైంది అదేంది మరి?
ఆడ తుడుస్తున్నా నేను, ఆడ తుడుస్తున్నా.
ఎందుకు చూడాలి మరి?
ఇప్పుడు ఎట్లుంది ఫీలింగ్? ఎట్లుంది?
ఎట్లుంది? ఆల్వేస్ Varshitha విన్నర్ అనిపిస్తుంది నాకు.
సరే మీరు Varshitha చెప్పించుకో, నేను పోతా. ఎందుకు
చేయనా నాకు చెప్పలే Varshitha కన్నా ఒక వన్ పర్సెంట్ ఎక్కువ చేయొచ్చు నువ్వు లాస్ట్ మూమెంట్ లో.
గమ్మున తుడుచుకుంటా.
గమ్మున ఎందుకు తుడుస్తున్నావు అంటే భయమైందా? ఏమన్నా అంటే
నాకు అది తప్ప ఏం రాదు బాబు.
ఇంకా అదే అన్ని మాటలు వస్తాయి తెలుసు.
అవును మాటలే వస్తాయి.
కానీ వరుసలో ఎంత మంచిగా వస్తుందో.
సరే
Varshitha ఏమైనా గిఫ్ట్ కావాలి? చాక్లెట్. సో ఇద్దరికి బా
ప్రేమ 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 ప్రేమ.
ఆ మాటకి ఎన్నో ఫిదా అయిపోయాను నేను. ఐసీ అవుతావా ఐసీ అవుతావా? అగో కవర్ పైన వేస్తుంది నీళ్ళు దగ్గర.
పిచ్చి మొహపోడా, మట్టి కనిపిస్తారే నీ కళ్ళకి?
కవర్
సైకిల్ వచ్చిందా?
కవర్ తీయాలా కదా.
పీక్కో వచ్చి.
ఎందుకు మరొద్దా?
ఏమొద్దు నాకు.
మరి ఎందుకు వీక్తున్నావు?
ఫోన్ అని పాపమని చేస్తున్నా.
అంటే నువ్వు Varshitha ఎక్కించుకుంటా దాని తర్వాత.
ఎక్కించుకో ఎక్కించుకో.
సిస్టర్ సోనం ఎంత మంచిది, నేను Varshitha పోదామని చెప్పి మంచి రెడీ చేస్తుంది అనమాట మన కార్ని, I mean మన జీప్ని. అసలు ఇంత మంచిది అనుకోలేను నేను.
ఊరంతా ఊరేగండి నాకేం.
కొత్తపేట పోతా, కొత్తపేటల
పోండి ఏడికన్నా పోండి, నాకు సంబంధమే లేదు.
చి
నేను పట్టించుకుని పట్టించుకోండి, నాకు అవసరం లేదు.
యూకేకి దారి ఉంటే దీంట్లోకి వెళ్ళి, యూకేకి దారి ఉంటే దీంట్లో వెళ్ళిపోతుండే.
అబ్బా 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 ఆహా అట్టా.
చెత్త మొహాలు పోవద్దు కదా, అందుకే పెట్టలే.
<laughs>
ఇంకా తుడిచిందే కొనాలకు చెత్త పోయిందా? ఇంకో
ఓ ఆడ చూపి, ఆడ దగ్గర దగ్గర ఏ ఏ ఏ చూపి ఏ చూపి
మళ్ళా నువ్వు తుడిచిన ఆడ అట్లనే ఉంది కదా జంగు.
ఏ చూపి. జంగు అనేది పోదు.
నేను ఈడ తుడుస్తున్నా, ఆడ తుడుస్తలే.
ఆడెందుకు తొడుస్తాడు? అప్పటి నుంచి ఈయనే తొడుస్తున్నాను.
ఏ
కొనకు చూడు.
తుడుచుకో, మీ బాబు కదా ఆయన ఉంటే చాలుగా తుడుచుకో.
ఏం రాదు ఏం రాదు.
మాటలు మాట్లాడు ఆడు చెయ్యాలి చేస్తే కనిపిస్తలేదా?
ఊ అంటే అంటే ఒర్రుతుంది.
చెయ్యి మరి.
ఒక బర్రె గొంతు వేసుకొని ఏ
అవును, నాదే బర్రె గొంతు.
అని ఒర్రుతా.
మీ Varshitha నెమలి గొంతు కదా, ఒరిపించుకో చెవులా గీ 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 అని.
మరి మంచిది మంచిది, నెమలి గొంతే వర్షిత. కానీ ఏమన్నా కావాలి, వర్షిత చాలా మంచిది అనమాట. అంటే సోనం కన్నా చాలా మంచిది అని నాకు ఎందుకో ఎప్పుడు అనిపిస్తూ ఉంటుంది.
ఇంకా నేను లోపల ఎందుకు తుడుస్తానంటే అన్న ఉన్నాడు కాబట్టి తుడుస్తాడు.
అవు తెలుసు తెలుసు వర్షిత, నువ్వు అర్థం చేసుకుంటామని చెప్పి. చూడండి అబ్బా, మాకైతే ఏమొస్తలే, ఎల్లో డ్రెస్ వేసుకొని వచ్చింది ఆమెకైతే.
నాకు రాదు ఎల్ల, ఇంకా వైట్ చెక్స్ వేసుకున్న ఆయనే మనిషి.
తెలుసు.
ఎట్లా అంటే లోకం మన ఆయన ఒక్కడే ఉన్నాడా? మూసుకొని
అవును ఒక్కనే ఉన్నా.
స్నానం చేయలేనట్టు ఇలా ముఖాలు చూస్తే ఎట్లున్నాయి మరి.
నువ్వు చేసిన స్నానం,
ఒక నేను వేసిన నీ మీద ఇప్పుడు నా మీద
కాదు అన్న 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 అర్చన
నువ్వు అడ్డంగా ఉన్నావు, నేనేం చేయాలి?
అక్క నేను నా మా ఇంటికాడికి అక్క నీ మీద వచ్చి
అర్చన నీకు ఇద్దరులా అర్చన ఇద్దరు ఎవరి మీద ఇద్దరు అనిపిస్తుంది.
Varshitha
Sonam సోనంకి
Varshitha
నాకు సోనం రాదు.
కొనాల కాలుంటే కూడా చూడలేకపోతుంది ఆమె.
అవసరం లే.
ఓ ఓ హెడ్లైట్ కి కవర్ ఉంది, తీస్తేనే తీస్తలేదు.
అవును రాదు నాకు, నేను తుడవలే ఎప్పుడు. నాకు తుడవనికి రాదు బాబు, తీసుకో.
ఏ కత్తెర రేపో భయ్, కత్తెరే
ఇగో ఇట్లా వేసి నాకు కోపం వస్తే చెప్తున్నా, మూసుకొని ఉండు.
ఎందుకు వస్తాయి కోపం?
తుడుచున్నా
Varshitha గాల్లో తిట్టు గాల్లో తిట్టు
జరుగు. ఇగో దీంతో అందం జరుగు.
కదా.
అంతేరా, వర్షితకి జీప్ లో తిరగాలని ఉంది అంతే.
కదా వర్షితనే, ఆమెకు అవసరం లేదు కదా.
నేను తిరిగి నాకు అవసరం తిరగాల్సిన అవసరం. నేను బండి పైన కూడా పోతా మా అక్కతో.
ఎవరు మీ అక్కదనే వాళ్ళు
నేను మీ అక్క వేరు, ఈయన వేరు, అర్థమవుతుందా? ఫ్రెండ్ వేరు, అక్క వేరు.
మా అక్కనే ఫస్ట్ నాకు
తెలుసు
సరే
నేను
తెలుసు.
తెలుసు తెలుసు.
నాకైతే వరిస్తేనే ఫస్ట్, నాకు వరిస్తేనే ఫస్ట్
సరే మీ మమ్మీ చెప్పులు తీసుకొని కొడుతుంది.
ఎందుకు ఒక దా అమ్మ తల్లి ఎందుకు తుడుస్తున్నావు? పిచ్చోళ్ళు మీరు ఆడేదో ఆడ ఎక్కించుకొని పెట్టారు, ఇంకో దాన్ని ఎక్కించుకొని పోతే మీరు పిచ్చోళ్ళలాగా తుడుస్తున్నారు. ఆడ చెప్పంగానే
నేను ఆయన పిచ్చోడైనా నేను మంచిదాన్ని, నేను పిచ్చిదానైనా
కదా. Varshitha is always queen అమ్మా.
ఏనా మాడు వాసన వస్తుంది.
చాలా మాడు అసలు చాలా.
చాలా
అదే నీ బట్ట, ఇదో నీ బట్ట మాడిపోయింది కదా, వాసన వస్తుంది ముక్కుల.
బట్ట మారిపోతే వాసన నాకెందుకు వస్తుంది?
వామ్మో అబ్బా ఇంకా ఎక్కువ వస్తుందని ఇప్పుడు మాడవాసన.
నువ్వు నీ బట్టనే కదా, నీ బట్టనే కదా కదా.
అబ్బా
నువ్వు మాడిపోతున్నావు అని చెప్పురాదు.
నేను మంచిగా ఉన్నది, నేను ఏం మాట్లాడేది. ఇప్పుడు చల్ల నీళ్ళు పోసింది మంచిగా
మాడిపోయిన వాసన వస్తుంది అమ్మో.
అయ్యో ఇట్లా మాడిపోయిన వాసన కూలిపోతుంది.
Varshitha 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 గాల్లో తిట్టు గాల్లో తిట్టు గాల్లో తిట్టు
అవునా, ఇదో పెట్టుకో, చల్లగా ఉంటది.
నేను
ఆమె వేసింది.
Varshitha గాల్లో తిట్టు గాల్లో తిట్టు.
నీ మొహం పైన ఉంచుకో.
నేను ఏ నువ్వు నా జోలికి ఎందుకు వస్తున్నావు?
ఏ నువ్వు నా జోలికి ఎందుకు వస్తున్నావు?
ఇకనే
పీక్కో చెయ్యను.
ఎందుకు? ఏమైంది భయపడా? సరే
ఇట్రా కడుగుతా.
ఓకే ఓకే బా ఇంకా ఎంతసేపు అడుగుతారు?
ఓకే ఓకే.
ఎంతసేపు పరిస్థితి ఇంకా
నా నీళ్ళని ఖతం చేస్తుంది ఆడున్నాయి నీళ్ళు.
కదా. ఏం పని చేయడానికి వస్తలే, ఏం వస్తలే మాకైతే. ఏ ఎన్ని తాళం?
మీ Varshitha ఉంది కదా, మీ వర్షితకు వస్తే చూపించుకో మంచిగా.
ఎక్కిదిగా. దోయ్ దోయ్ దోయ్.
ఆ, ఇగో ఇది కనిపించు నీ కళ్ళకి ఇద్దా. ఓ గుడ్డోడ ఇద్దా.
ఆ.
ఆరికక్క వస్తుంది. ఆరికక్క ఆరికక్క వస్తుంది.
ఏ చూపి.
ఇందాక అనిలన్న ఏ ఈడ దుర్బాలే ఫస్ట్ ఆమె వచ్చినప్పుడు ఈడ చూసింది.
ఏదిదా?
ఇది ఏంది మళ్ళా?
ఏది పో, ఏ ఒకసారి ఆగు చూడు, అది మచ్చ పోదు అది.
అది అంటలే పిచ్చోడ. ఇది ఏంది? ఇది ఏంది? మమ్మల్ని మూసుకొని ఆగురు రాదు, అట్లనే అనుకోవాలి.
ఆ, వచ్చినట్టు ఎందుకు పెద్ద బిల్డప్ ఇస్తున్నావు మరి? ఆ, ఆ, దా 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 దా. ఇదేంది మరి, ఇదేంది? నో బ్లాక్ మెయిల్ అన్నా, నో మ్యాన్ అండి.
చూపులతోనే గుచ్చేస్తావు, మాటలతో చంపేస్తావు.
నువ్వు రెండు చేస్తావు, నువ్వు రెండు చేస్తావు, నువ్వు రెండు చేస్తావు.
పని చేసి నువ్వు పని చేసి మాట్లాడు.
నువ్వైతే పెద్ద పాము బుస్ బుస్ కొట్టుకుంటుంటావు కదా.
నువ్వు పని చేసి మాట్లాడు, ఇవన్నీ మాట్లాడు.
నేను మాట్లాడా? నేను నేను పని చేయకుండానే మాట్లాడతా, బరాబర్ పని చేయకుండానే మాట్లాడతా, నా ఇష్టం.
పని చేయాలి. మంచిగా ఎక్కుతుందంట, పుణ్యానికి వచ్చింది, అన్నింటి పైన ఎక్కుతుంది. డ్రారిగా.
నువ్వు ఇట్లా చేస్తే నేను దుర్గా బాబు.
ఎందుకు చూడు?
భయం అవుతుందా?
భయం అవుతుందా?
ఆమె చేస్తలేదా పని?
చూస్తే భయం అవుతుంది. ఎప్పుడు భయం అవుతుంది? పాము ఎప్పుడు కాటేస్తో తెలియదు. అందుకే.
కాటేస్తా మళ్ళీ, అందుకే పని చేయ, మళ్ళీ పని చేయకపోతే కాటేస్తా, లేదా వేరే ఆమె దగ్గరికి పోతాం.
జరుగు.
మీ అన్ని మాటలు ఉంటాయి, వరుస పని ఉంటాయి కదా.
ఆమె కూడా ఎంత మంచి పని చేస్తుంది. అరే మనం చిలకలు కూడా తీసుకోదాం మస్తు బండి ఎక్కి.
ఆమెకి షవర్మా తినిపిస్తాం.
షవర్మా
షవర్మా. ఆమెకి డైరీ మిల్క్ చాక్లెట్
మమ్మీ పైసలు ఇస్తుందా?
నువ్వు పని చేయి.
షవర్మా అంటే నన్ను
పని
ఏ గాల్లో తిట్టు Varshitha, గాల్లో తిట్టు.
ఇగో పని
ఆ, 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 ఇదేంది ఇదేంది ఇదేంది
నాకు పని చేయనీకి రాదు, నేను ఎప్పుడు చేయాలి? నాకు పని చేయనీకి రాదు, నేను చేయాలి. నేర్చుకోను.
నేర్చుకో.
మా ఇంట్లో చేసుకుంటా నేను పనులు.
చెయ్యాలా బబ్బు? బబ్బు ఏంద్రా?
అయితే నేనేం చేయాలి బబ్బు? అయితే నేను సోనా మీరా.
ఓ ఆడపిల్ల నువ్వర్థం కావా?
అయితే ఎవరికి?
ఎవరికి?
ఎవరికి బబ్బు అయితే ఎవరికి?
ఎవరికి?
బబ్బు అయితే ఎవరికి?
అరే చూసినావా?
బబ్బు అయితే వర్షితకి.
ఆ, వర్షితకే.
బబ్బు అయితే వర్షితకి.
ఎప్పటికీ వర్షితకే.
బబ్బు అరే బబ్బు
సోనం దగ్గర రావద్దు.
ఫస్ట్ ఏమో కాదు, ఫస్ట్ ఏమో బబ్బు అని వచ్చింది, ఇప్పుడేమో బబ్బు ఎవరికి అని అంటుంది.
చెప్పు తీసుకొని కొడతా.
అట్లా అయిపోయారు.
బబ్బు అని వచ్చినా వచ్చినప్పుడు ఎట్లున్నానో అట్లా ఉండాలి.
ఆ, లేకపోతే?
ఓవర్ యాక్షన్ గా బిల్డప్ చేస్తే నాకు నచ్చదు.
ఓకే.
తీసేసి ఇట్లనే.
కానీ ఏమంటే మాట కొత్తపేట Kothapeta is next level.
బరాబర్ అట్లనే ఉంటా. బరాబర్ అయిన ఉంటాడు, ఎందుకు ఉంటాడు? తీయ నేను ఫోన్.
సరే వేస్ట్. ఏమో చాక్లెట్ చాక్లెట్
కార్లో దీంట్లో జీప్లో పోదాం.
జీప్లో కాదు, నా బండి పైన వేస్తే డైరీ చాక్లెట్ తెచ్చేస్తా. దా పోయేసేద్దాం. దా మరి. దా, వద్దులే.
తాపి చంపేసిన ఇంకా అయిపోతుంది.
దేనికైనా నన్ను చంపేయాలా, లేకపోతే నా గురించి గలీజ్గా మాట్లాడాలా, నా గురించి చెత్తగా మాట్లాడాలా, ఇక్కడ మాటల్లో చెప్పాలా, ఖచ్చితంగా గొడవ పెట్టాలా, మధ్యలో పుల్లలు పెట్టాలా, పెట్టకపోతే నా మనసు మంచి
ఇవన్నీ పెడతావు కదా, అందుకే నీకు తెలుసు.
నేను ఏమనంటున్నా?
నేను నిన్నంటున్నానా?
మన నన్ను చూసి నన్ను చూసి
మరి మూసుకో.
మమ్మల్ని ఎంటర్టైన్మెంట్ చేయండి అంతే, మాకు మధ్యలో నూకకండి.
నా ఇష్టం, నేను ఉంటా.
అవునా, సరే జరుగు పక్కకి. నువ్వైతే పెద్ద కొండ ముచ్చి కదా, అందరు పిశాచి రక్తాలు తాకుంటా కూర్చుంటావు.
ఎక్కువ మాట్లాడేస్తారు.
నాకు ఎక్కువనే మాట్లాడబుద్ది, ఎక్కువనే మాట్లాడతాను నేను. మీ బబ్బు వచ్చినాక మాట్లాడుకో, మీ బబ్బుతోని
ఎక్కువ
సరే కానీ
ఎక్కువనే మాట్లాడతా. ఇస్తారు నీకెందుకు?
ఎవరో ఇచ్చినట్టు.
అవును ఇస్తారు, బరాబర్ ఇస్తారు.
నీకు ఎవరు ఇస్తారు? బబ్బు పొద్దున
ఛీ, బబ్బు ఆమె కొనుక్కుంది.
పొద్దున పొద్దున బబ్బు ఇచ్చి నా కళ్ళ నేను చూసినా.
అవునా?
వెయ్యలే.
వేసినా?
దర్శనం
వెయ్యలే.
పొద్దు పొద్దున బబ్బు ఇయ్యలే అడుగు.
చేతికి పోయినసారి కూడా నవరాత్రి రోజు నాకు రింగ్ ఇచ్చిండు.
ఆయన పెట్టుకో. అవును ఇచ్చిండు,
చైన్ కూడా ఇచ్చిండు కదా, చైన్ ఇచ్చిండు, గాజులు ఇచ్చిండు.
నాకు బ్రాస్లెట్ ఇచ్చిండు.
ఇవకి వేరేటోళ్ళు ఇచ్చిరంట.
అవునా? సరే.
ఇవకి వేరేటోళ్ళు ఇచ్చిరంట.
డ్రెస్ కూడా ఇప్పిస్తాడు అనుకుంటా కదా వర్షానికి బబ్బు.
నాకు ఆల్రెడీ ఇప్పించిండు కదా, నాకెందుకు?
ఎందుకు చెప్తున్నావు నువ్వు?
చెప్పు నువ్వు మరి.
ఎందుకు చెప్తున్నావు? ఆమె వరసలు చెప్పడానికి మా బంగారం వస్తుంది చాలా.
Varshitha నువ్వు పుష్ప లైట్లు అంతా చూసినావా? ఏ
అదే గుంజుకోద్దు, అదే గుంజుకోద్దు.
సరే.
ఏ ఇష్టం ఇష్టంతో తెచ్చుకుంటారా?
ఏయ్, నిన్ను అడుగుతాలే, గమ్మునుండు నువ్వు.
Varshitha
ఇగో
ఆగు, పని చేస్తున్నాడు.
అబ్బా Varshitha అయ్యో ఇట్లా అన్న బబ్బుకి పుష్పాలు అంతా చూసినావా? ఇట్లా అన్న ఇట్లా అన్న ఒకసారి చూద్దాం. దా. నువ్వు రావద్దు, ఎందుకు వస్తున్నావు? ఏయ్, అరే బబ్బు
ఏంది ఏంది ఏంది?
చెయ్యి చెయ్యి ఇరిగిపోతే కొట్టేస్తా సోనం.
నువ్వు మరీ ఎక్కువ చేసేస్తున్నావు.
నువ్వు నా దగ్గర రాకు, వర్షితతో ఆడినట్టు నాతో ఆడకు చెప్తున్నా.
మళ్ళా నువ్వు నా దగ్గర నాతో మాట్లాడకు, మళ్ళీ నాతో మాట్లాడకు, జరుగు.
నువ్వు వర్షితతో మాట్లాడినట్టు మాట్లాడకు.
నువ్వు మాట్లాడు, ఆడ మాట్లాడు.
వాడు వచ్చి మా- ఆగు జరుగు. సోనం చంప మీద కొట్టేస్తా నేను చెప్తున్నా, సీరియస్ అయిపోతా నేను.
నేను కూడా కొట్టేస్తా అక్క, జరుగు. నేను కూడా అయిపోతా.
నువ్వు ఆమెతో ఆడినట్టు నాతో మజాక్ ఆడకు.
నువ్వు మాట్లాడుకో, నువ్వు నాతో ఆడక, అర్థమైందా?
నేను నాతో మాట్లాడుకుంటున్నా. చెప్పుకోరా అబ్బాయి, ఎందుకు రమ్మన్నావు అబ్బాయి?
చెప్పు చెప్పు చెప్పు.
ఆ
అక్క నేను ముందే చెప్పిన చూపించుకుంటే ఇది వాళ్ళతో
చెప్పు.
అది వీడు మాట్లాడుతుంటే పగకొస్తుంది, నువ్వు కొనుకేస్తుంది, చేయి పట్టేస్తుంది, కొట్టని కొట్టనీకి వస్తుంది.
ఈమెతో చూపించుకోవాలి. ఇద్దా
మాట్లాడుకో పో, ఏ పోరా చెయ్యం ఇప్పటి నుంచి వాళ్ళిద్దరు ఉన్న దాంట్లో చేసుకోరి పట్టు మాట్లాడుకోని.
సరే సరే.
తూల తీరిందా అరెరె.
ఇంకో చెప్తున్నా కదా ఇట్లా
అవును ఇట్లా ఒర్రకని చెప్పు బాబు, నాకు బీపీ లేస్తుంది అర్థమైందా? మంచి మాట
నాకు కూడా బీపీ లేస్తుంది అర్థమవుతుందా? ఇట్లా చేస్తే కథలన్నీ ఏడుస్తుండు పాపం.
కొట్టిర్రు నన్ను. హారిక
ఎందుకు పిలుస్తున్నా? ఎందుకు పిలుస్తున్నావు? తిప్పాలా నన్ను? నన్ను ఇంకా తిప్పాలా?
ఏ నువ్వు ఇట్రా బాబు, ఎందుకు కొట్టించుకుంటున్నావు?
ఆడ గమ్మున కూర్చో, కూర్చున్నాడు కూర్చో, గెలుకో.
కుక్క కూర్చో, కుక్క బుద్ధి అయితే
నిన్నే అంటుంది మళ్ళా. తిట్టించుకో కొట్టించుకో, సమ్మ ఉంది ఏడ్చుకుంటా కూర్చో, ఇట్లనే ఏడిపిస్తాడు, ఏడ్చుకుంటూనే కూర్చో అర్థమైందా?
ఎడారిలో కోయిలా ఏది నీ పాట?
రాదు Varshitha.
అరే నేను అనలేదు, ఊ అంటే అంటే ఎప్పుడు కాదు అర్థమవుతుందా?
బరాబర్ నా కన్నీళ్ళు నా ఇష్టం, నీకెందుకు? మూసుకో తుడుచుకో తుడుచుకో.
నా ఇష్టం, నువ్వేం పెట్టాలి?
నన్ను గెలకకు నువ్వు, చంపాలా?
నీది కూడా వాళ్ళ కొట్టు, అన్ని
పడగొట్టుదా? దా. ఓ పెద్ద మాటలు తప్ప పీకేది ఏముండదు.
Varshitha సీట్ దుడు కదా, డ్రైవింగ్ సీట్ దుడిసే కూర్చుంటా.
మూసుకొని కూర్చోమన్నా నేను.
ఇదేంది?
బరాబర్ నేను తిడతా నిన్ను, బరాబర్ నిన్ను తిడతా. నన్ను తెచ్చినప్పుడు నువ్వు నేను బరాబర్ నిన్ను తిడతా ఎవరని అంటే అర్థమైందా? తిట్టకుండా చూసుకో మూసుకొని అర్థమైందా? మూసుకొని అలా కూర్చో అర్థమైందా?
అరే నేను కాంపిటీషన్ అమ్మా.
మూసుకోమని చెప్పు. ఎందుకు తెచ్చినావు? మళ్ళీ దాన్ని మూసుకోమని చెప్పు. నేను గమ్మున అన్ను కూర్చోమన్నాడా?
ఏ?
తుడుచుకోమను, తుడుచుకోలేదు.
కూర్చుంటా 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 కూర్చుంటా.
కూర్చోపోడా? కూర్చో అన్న.
చూడు.
ఆ, సరే సరే అమ్మా పట్టుకో, సరే పట్టుకో.
గమ్మున
ఆ, ఇది పట్టుకో, ఇది పట్టుకో. ఏ, సీట్ దుడు, నేను వెళ్ళిపోతా.
తుడిచినా కదా, కళ్ళు తప్పినా కాకెత్తకపోయిందా నీవి?
తిప్పించుకో మందితో మాట సమ్మ ఉంది కదా.
ఒక తడి- ఎండి బట్ట తెస్తే కూర్చొని వెళ్ళిపోతా. ఈ అమ్మ వద్దే అమ్మ, నేను ఇద్దరిని ఎక్కించుకోను. బాగా కొట్టినాను ఇప్పుడు ఏడిపిస్తారు నా ముక్కుగా.
నేను కొట్టినా?
కొట్టలే.
కొట్టినా?
నీ మరి నీ అంతా కొట్టలేతి.
నేను బరాబర్ కొడతా. నన్ను ఎందుకు అనాలి మాటలు?
ఆమె కూడా బరాబర్ కొడతా.
మళ్ళీ నువ్వు ఎందుకు అంటున్నావు రా నన్ను? దాన్ని అంటున్నావా రా నువ్వు? ఏంది మరి ఎందుకు అంటున్నావు మాటలు? ఆమెను అనుకో.
నేను అంటున్నా.
ఏ బాబు, అన్నా తుడిచిన యూఎస్కి పో, యూకేకి పో, ఏడికైనా పో.
ఇప్పుడు కొట్టు దా, బయటికి కొట్టు, కొట్టుదా, చేయితో కొట్టు అర్థమైందా? అరే నన్ను నీకు రా మాట సరే పో.
పో.
ఏడుస్తుందిరా భయ్ సోనం.
మళ్ళీ ఇప్పుడు ఏమన్నాడు?
కొట్టిందా?
గుర్తు పెట్టుకోవాలా?
మూసుకోమను, మూసుకోను.
ఆమె మూసుకోమాను ఫస్ట్.
నన్ను కొడుతున్నావు.
మళ్ళీ దాన్ని ఎందుకు దాన్ని ఎందుకు మాటలు అనిపిస్తున్నావు? ఏంది మా పొడ చెత్త మా పొడ పిచ్చి.
సరే.
నాకు అవసరం లేదన్నా.
కట్ చేయి, కట్ చేయి.